ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అసలు మా జీవితంలో ఎదుగు బొదుగు లేదు అని చెప్పేసి. అసలు మా పెళ్ళైన కొత్తలో మేము ఎలా ఉన్నామో ఇప్పటికీ అలాగే ఉన్నాము మేము. మాకు ఆర్థిక పరిస్థితి మాత్రం ఏమాత్రం ఎదుగుదల లేదు అని చెప్పేసి ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ ఫీజులు కట్టాలి, చదివించాలి, మాకు ఆర్థిక పరిస్థితి మాత్రం అంతంతగానే ఉందమ్మా, ఎన్ని చేస్తున్నా కానీ ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి ఎక్కువ మంది వాపోతూ ఉంటారు. అందుకోసం అలాంటి వారందరి కోసం కూడా చిన్న పరిహారం తెలియజేస్తున్నా. ఇది చేయండి చాలు నాన్న, పెద్ద పెద్దవేం చెప్పను నేను, పెద్ద ఖర్చుతో ఉన్నవి అంతకంటే చెప్పను. చాలా సింపుల్ పరిహారం మీరు చేయండి చాలు. యథార్థంగా లక్ష్మీ అమ్మవారు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, సకల సిరి సంపదలు కలుగుతాయి, ఆరోగ్యవంతులవుతారు. ఫస్ట్ డబ్బు ఎంత ఉన్నా చక్కని ఆరోగ్యం ఇంపార్టెంట్ నాన్న. ఎవరికైనా డబ్బు ఉంటే చాలు అనుకుంటారేమో, కాదు, దాన్ని అనుభవించడానికి కూడా ఆరోగ్యం పరిస్థితి సపోర్ట్ చేయాలి. సో ఈ విధంగా కూడా అన్ని పరిస్థితులు సపోర్ట్ చేయటానికి డబ్బు పుష్కలంగా సంపాదించాలి అని అంటే మీరు చేయవలసింది వాస్తవంగా తెలియచేస్తున్నాను నాన్న. ఇప్పుడు నేను చెప్పేటువంటిది కొన్ని రోజులు అని చెప్పేసి ఏకాగ్రతగా చేయండి. ఒక 21 రోజుల పాటు, 21 రోజులు వరుసగా చేయండి, నాన్ స్టాప్గా చేయండి. మీరు అస్సలు అపరకుబేరులు అవుతారు, మంచి ఆరోగ్యవంతులు అవుతారు. మీరు చేయాల్సింది కొన్ని పాలు అనేవి తీసుకోండి. ఆవు పాలు, కాస్త పచ్చివే ఆవు పాలు తీసుకొని అందులో కొంచెం కుంకుమ పువ్వు వేసి ఉంచండి. కుంకుమ పువ్వు, ఒక యాలక్కాయని ఇలా దంచి ఆ లోపల పొడుముని, యాలక్కాయ పొడుము కూడా అందులో వేయండి. ఆ పాలల్లో వేసి ఆ పాలు అలా కాసేపు ఉంచండి. మీరు పూజా ప్రాసెస్ మొదలు పెట్టడానికి టైం పడుతుంది కదా, ఎలాగో దీపారాధన చేయాలి. మీరు గర్భగుడిలో అయినా గుడిలో అయినా మీరు ఆచరించవచ్చు. నిన్న గుళ్ళోకి మమ్మల్ని ఎలా చేస్తారు, మేము ట్రెడిషనల్గా అంటే సాంప్రదాయ దుస్తులు వేసుకుని వెళితే ఎలా చేస్తారంటే అక్కడ చేయండి. లేదా మీ ఇంట్లో శివలింగం ఉంటే చేయండి. లేదని అంటారా కొన్ని చోట్ల ఓపెన్గా రావి చెట్టు కింద అలా మరి సర్పప్రతిష్ఠతో పాటు గణపతి, శివుడు అంటే శివలింగం కూడా ఉంటూ ఉంటుంది అక్కడ. కానీ 21 రోజుల పాటు వరుసగా చేయండి నాన్న. మీరు వీలైతే ఒక వెండి పాత్ర ఉంటే వెండి పాత్రలో కాస్త పాలు తీసుకొని అందులో కాస్త కుంకుమ పువ్వు వేసి యాలక్కాయ దంచి ఆ పౌడర్ అందులో వేయండి. అలా లేదమ్మా అంటారా, ఏదైనా సరే ఒక పాత్రలో అది వేసి ఉంచి కాసేపు ఉంచండి, అరగంట సేపు.
ఆ తర్వాత మీరు శివుడికి అభిషేకము అనేది చేయండి. ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయండి. ఏవి? ఈ పాలతోటి, యాలకాయ పొడుము కుంకుమ పువ్వు కలిపినటువంటి ఈ పాలతోటి పరమేశ్వరుడికి పంచాక్షరి మంత్ర జపం ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూనే మీరు అభిషేకము అనేది తప్పనిసరిగా చేయండి. అది చేసిన తర్వాత ఆ అభిషేక తీర్థము అక్కడ చక్కగా ఆ అభిషేకానంతరము మరి ఇలా పారమట్టం నుంచి పడుతూ ఉంటాయి కదా, అవి పట్టుకొని అవి తీర్థంగా స్వీకరించండి అందరూ కూడా. అలా చేశారు అంటే యథార్థంగా అష్టైశ్వర్యవంతులు అవుతారు. 21 రోజులు వరుసగా చేయండి. ఆ డిఫరెన్స్ మీకు day by day day by day day by day ఎదుగుదల అనేది మీరు ప్రాక్టికల్గా చూస్తారు నాన్న. మీకుగా మీరే ప్రాక్టికల్గా చూడగలుగుతారు. అంత మంచి రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. మీ అందరి క్షేమాన్ని మేలుని కోరుకుని ఒక అమ్మగా తెలియచేస్తున్నా నాన్న. ఈ విధంగా 21 డేస్ మీరు చేయండి వరుసగా, డెఫినెట్గా కోటీశ్వరుడు అవుతారు, అపర కోటీశ్వరుడు అవుతారు. ఫస్ట్ పైసా అప్పు ఎవరికి మేము అప్పులేమో అన్న ప్రతివాడు అపరకోటీశ్వరుడే. అపరకోటీశ్వరుడు అంటే ఏదో గుట్టాలు గుట్టాలు రాసులు రాసులు ఉండి ఓ డబ్బుంటేనే అనని కాదు. మనశ్శాంతి, పైసా అప్పు లేకుండా ఉండడము ప్రధానంగా, ఒక సొంత ఇల్లు కలిగి ఉండడము, మినిమం మీ నీడ్స్ మనకి ఏవైతే అవసరమో జీవితంలో అవి సమకూరినా వాళ్ళంత అదృష్టవంతులు ఎవరు ఉండరు నాన్న. ఆ విధంగా మీరు చేయండి, మనశ్శాంతిగా ఉంటారు, ఆరోగ్యవంతులై ఉంటారు, అష్టైశ్వర్యవంతులు అవుతారు. చిన్న పరిహారం ఆచరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.